హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు మీకు frans curry ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తున్నాను చూడండి. నేనైతే ఎలా చేస్తాను ఇలా చేసుకోండి. చాలా సింపుల్గా కర్రీ అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. చూసారు కదా, నేను ముందుగా 1 కేజీ రొయ్యలు అయితే తీసుకున్నాను. అందులో కొంచెం ఉప్పు పసుపు వేసి ఇలాగా రొయ్యలకంతా పట్టే విధంగా నీట్గా కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకు రొయ్యలు అనేటివి నీట్గా శుభ్రం అవుతాయి, నీచు వాసన లేకుండా నీట్గా బాగుంటాయి. చూసారు కదా, తర్వాత వాటర్ వేసుకొని ఇలాగా మొత్తము రొయ్యలనంతా కూడా ఇలాగా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఒక కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకొని మనం నీట్గా శుభ్రం చేసుకున్నటువంటి రొయ్యల్ని ఆ కడాయిలో వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకోవడం వల్ల ఏదంటే రొయ్యల్లో ఉన్న వేస్ట్ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది. అందులో కొంచెం పసుపు ఉప్పు వేసుకొని బాగా ఉడకనివ్వాలి. వాటర్ అంతా బయటకు వచ్చే విధంగా చూసారు కదా, అందులో కొంచెం ఉప్పు పసుపు వేసుకొని ఇలా కలుపుకుంటూ వాటర్ అంతా బయటకు వచ్చే విధంగా రొయ్యల్లో నుంచి ఇలాగ కొంచెం ఉడకనివ్వాలి. తర్వాత చూసారు కదా, ఇలా చేసుకోవడం వల్ల కూడా వేస్ట్ వాటర్ అంతా వచ్చేస్తాయి. అప్పుడు మనకు కర్రీ నీచు వాసన అనేది అస్సలు ఉండదు. చూసారు కదా, వాటర్ అంతా ఎలా వస్తున్నాయో రొయ్యల్లో నుంచి బయటికి. ఇలాగా కలుపుకుంటూ వేస్ట్ వాటర్ అంతా కూడా బయటకు వచ్చేస్తాయండి. తర్వాత నేను ఒక 2 మీడియం సైజు ఆనియన్, ఒక టమోటో, 3-4 పచ్చిమిర్చిలు చిలికలు కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఈ రొయ్యల కూరలో టమోటాలు ఎక్కువ వేసుకోకూడదండి, ఎందుకంటే రొయ్యలు ఆల్రెడీ స్వీట్గా ఉంటాయి. టమోటా వేయడం వల్ల ఏంటంటే కూర చప్పగా అయిపోద్ది. తర్వాత అందుకోసం ఎప్పుడైనా సరే రొయ్యల కూరలో టమోటాని తగ్గించి వేసుకుంటేనే కర్రీ బాగుంటుంది. చూసారు కదా, నేను ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మసాలా దినుసులన్నీ అందులో వేసుకొని తర్వాత 2 మీడియం సైజు ఆనియన్స్ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. 3-4 పచ్చిమిర్చి చీలికలు అయితే వేసుకున్నాను. ఇవి బాగా ఆనియన్ ఎర్రగా రోస్ట్గా ఫ్రై అవనివ్వాలండి. ఈ ఆనియనే కర్రీకి మనకు కొంచెం గ్రేవీని ఇస్తుంది. అందువల్ల ఆనియన్స్ ఎక్కువే వేసుకోవాలి, టమోటో కొంచెం తగ్గించి వేసుకోవాలి. అప్పుడే కర్రీ మనకు టేస్ట్ వస్తుంది. చూసారు కదా, ఆనియన్ అయితే మనకు బాగా ఫ్రై అయింది. తర్వాత మనం ఫ్రెష్గా తయారు చేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే అందులో వేసేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎప్పుడైనా సరే మనం అప్పటికప్పుడు వేసుకుంటేనే మనకు ఈ నాన్ వెజ్ కర్రీలో టేస్ట్ బాగుంటుందండి. చూసారు కదా, నేను ఫ్రెష్గా వేసుకున్నటువంటి అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఆనియన్స్లో వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్టు మొత్తము ఇలాగ అడుగు పట్టకుండా బాగా ఫ్రై అవనివ్వాలండి. ఇలాగ కలుపుకుంటూనే ఉండాలి. చూసారు కదా, నేను రొయ్యలను అయితే ముందుగా ఫ్రై చేసుకున్నటువంటి రొయ్యలు ఒక బౌల్లో అయితే తీసి పక్కన పెట్టుకొని వేస్ట్ వాటర్ అంతా వంపేసుకున్నాను. తర్వాత మనము ఒక చిన్న సైజు టమోటాని అలాగే కరివేపాకు కూడా వేసుకొని బాగా ఈ మసాలా ఈ టమోటా మొత్తం మగ్గిపోవాలండి. చూసారు కదా, మొత్తం కలుపుకుంటూ అడుగు పట్టనివ్వకుండా ఇలాగా కలుపుకోవాలి. కలుపుకున్నాను కదా, చూసారు కదా, టమోటా అయితే మెత్తగా మగ్గిపోయింది. అందులో కొంచెము కారం అయితే పసుపు ఒక 2 టేబుల్ స్పూన్స్ కారము అయితే యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, ఈ కారము మొత్తం ఇలాగా కలిపేసుకోవాలి.
మొత్తం బాగా ఆయిల్ అంతా పైకి తేలే విధంగా ఫ్రై అవనివ్వాలి. చూసారు కదా, ఆయిల్ కూడా పైకి తేలుతుంది. అందులో కొంచెము నేను జీలకర్ర పొడి, కొంచెము ధనియాల పొడి అయితే వేసుకున్నాను. మొత్తం కలుపుకోవాలి. ఈ మసాలాలంతా కూడా ఇలాగ ఆయిల్లోనే ఫ్రై అవనివ్వాలి. తర్వాత మనం ముందుగా బౌల్లో తీసుకున్నటువంటి రొయ్యలను అయితే అందులో వేసేసుకోవాలి. మొత్తం ఇలాగ కలుపుకొని చూసారు కదా, ఈ మసాలా అంతా రొయ్యలకు పట్టే విధంగా గరిటతో అటు ఇటు కలుపుకొని ఇప్పుడు కొంచెం ఉప్పు అయితే మనం ఇందాక ఆల్రెడీ రొయ్యల్లో ఉప్పు వేసుకున్నాము, కానీ కర్రీలో ఉప్పు కోసం కొంచెం సాల్ట్ అయితే వేసుకున్నాను. తర్వాత ఒక గ్లాస్ వాటర్ అయితే కర్రీలో వేసేసుకొని మూత పెట్టి బాగా ఉడకనివ్వాలి. చూసారు కదా, ఈ మసాలా అంతా రొయ్యలకు పట్టే విధంగా కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకొని కర్రీ అంతా బాగా ఉడకనివ్వాలి. మూత పెట్టేసి ఒక 10 నిమిషాలు. చూసారు కదా, ఈ వాటర్ అంతా ఇనికిపోయే విధంగా కర్రీని అయితే ఉడకనివ్వాలి. చూసారు కదా, ఈ వాటర్ అయితే దగ్గర పడిపోవచ్చాయి, కర్రీ అయితే చిక్కబడిపోవచ్చింది. లాస్ట్లో నేను ముందుగా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి గరం మసాలాను అయితే యాడ్ చేసుకున్నాను. చాలా బాగుంటుందండి మనం ఫ్రెష్గా ఇంట్లో తయారు చేసుకున్నటువంటి గరం మసాలాలు వాడడం వల్ల. అంతేనండి, కర్రీ చిక్కపడిపోతే స్టవ్ ఆపేసుకుంటే మనకు రొయ్యల కర్రీ రెడీ అయిపోతుంది. ఇలా చేసుకుంటే సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటుందండి. చూసారు కదా, నేను ఎలా సింపుల్గా చేసుకున్నాను, మీరు ట్రై చేయండి. అలాగే నచ్చినట్టయితే ప్లీజ్ thank you, like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపో.